Praise the lord. గురువారము మే 30, 2024. ఈ రోజు దేవుని వాక్యము: దేవుడు మనలను క్రీస్తు ద్వారా తనతో సమాధానపరుచుకొని ఆ సమాధానపరచు పరిచర్యను మాకు అనుగ్రహించెను. రెండవ కొరింథీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 18వ వచనము. యావత్ ప్రపంచానికి స్వస్థత. పశ్చిమ స్లోవేనియాలోని ఒక మారుమూల ప్రదేశంలో రహస్య వైద్య కేంద్రం రెండవ ప్రపంచ యుద్ధంలో వేలాది మంది గాయపడిన సైనికులకు సహాయం చేసే సిబ్బందికి కేంద్రీకృతమైంది. అన్ని సమయాల్లో నాజీల నుండి దాగి ఉండి ఈ కేంద్రాన్ని గుర్తించడానికి అనేక నాజీ ప్రయత్నాల నుండి తప్పించుకోవడం ఒక గొప్ప సాహసం అయినప్పటికీ, ఆసుపత్రి మిత్రరాజ్యాలకు, యాక్సిస్ సైన్యాలకు చెందిన సైనికులకు శ్రద్ధ వహించటం మరింత విశేషమైనది. ఆసుపత్రి వారందరినీ ఆహ్వానించింది. యావత్ ప్రపంచం ఆధ్యాత్మికంగా స్వస్థత పొందేందుకు మనల్ని సహాయం చేయమని లేఖనాలు తెలుపుతున్నాయి. దీనర్థం మనం అందరి పట్ల కనికరం కలిగి ఉండాలి. వారి అభిప్రాయాలను పట్టించుకోకుండా ప్రతి ఒక్కరూ వారి సిద్ధాంతాలు ఏమైనప్పటికీ క్రీస్తు ప్రేమకును కృపకును అర్హులు. పౌలు సూచించాడు, అన్నింటినీ హత్తు సమాధానపరిచే స్వస్థపరిచే వ్యక్తిగా దేవుడు మిమ్మల్ని ఎక్కడ పిలుస్తున్నాడు? ఆలోచన చేయండి. ప్రార్థన. దేవా, ఇతరులను స్వస్థపరచటంలో నేను భాగంగా ఉండుటకు సహాయం చేయమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి. ఆమేన్.